దేవాలయంలో కూర్చున్నా, ఒక స్నేహితుడు వచ్చి ఎదురుగా కూర్చున్నాడు, నవ్వుతున్నాడు. ఎందుకప్ప నువ్వు నవ్వుతున్నావు అన్నా. ఎందుకో నీ దగ్గర కూర్చుంటే నవ్వు వస్తూ ఉంది అన్నాడు. ఇక విపరీతంగా నవ్వుతున్నాడు. అప్పుడు అనిపించింది, నీ దగ్గర కూర్చుంటే ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది అన్నాడు. ఈ రెండు నిదర్శనాల వల్ల ఏదో జరుగుతూ ఉంది, అది ఏందనేది నాకు తెలియదు, జరుగుతూ ఉండేది మాత్రం నిజం. తరువాత కొందరికి నీ వలన నాకు శాంతి సంతోషం వస్తూ ఉంది అని అన్నారు. ఈ విధంగా క్రమేణా నాకు అంతర్వాణి, అరే నాకు నిరంతరం సంతోషం ఉంది కదా, ఆ అనుభవం వచ్చిన తర్వాత నాకు కష్టాలని కానీ కోరికలని కానీ జీవితమని కానీ ఏది దాని మీద ధ్యాసే లేదు. అంటే అటువంటి అభిప్రాయము అటువైపుకు మరలడం లేదన్నమాట. ఎప్పుడు అది ఒక స్థాయిలో ఒక సంతృప్తిలో ఉంది. ఎందుకు సంతృప్తి అని అంటున్నానంటే, నాకు ఏనాడు ఈ బాహ్యంలో కానీ అంతరములో కానీ ఎటువంటి సందేహం లేదు. నా జీవితంలో ప్రశ్నలే లేవు, జవాబులు అవసరమే లేదు,
ప్రశ్న లేనప్పుడు సమాధానం ఎందుకు?
సమాధానం ఎందుకు? కాబట్టి ప్రశ్నలు లేవు, ఎల్లప్పుడూ హాయిగా ఉన్నా. అరే ఇది మనిషికి సాధ్యమైంది కదా, మనకే కాకుండా ఇతరులకు కూడా ఇది సహాయం చేయడం మంచిది కదా అని అప్పటి నుంచి ఒక ఆమె చెక్ రిపబ్లిక్ నుంచి వచ్చింది, శాంతి కావాలని. దేశమంతా తిరిగింది, ఎక్కడ శాంతి లభించలే. అప్పుడు ఆమె కూతురు నా దగ్గరకు వచ్చిందనమాట. అక్కడ ఇక్కడ ఎందుకు తిరుగుతావు, బ్రహ్మం దగ్గరికి పోతే బాగుంటుంది అని చెప్పింది. వచ్చింది. ఆమెకు నా దగ్గర శాంతి లభించింది. తిరిగి వెళ్ళింది. మా దేశంలో అన్ని భోగాలు ఉన్నాయి, అన్నీ అనుభవిస్తున్నారు, శాంతి అనేటువంటిది ఎవరికి లేదు. కాబట్టి మీలాంటి వాళ్ళు వస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆమె నన్ను వాళ్ళ దేశానికి ఆహ్వానించింది.